Hi friends, welcome back to my channel. ఈ మధ్య ఎక్కడ చూసినా బర్డ్ ఫ్లూ అని చాలా వార్తల్లో వస్తుంది. బర్డ్ ఫ్లూ వ్యాధితో అధికంగా కోళ్ళు చనిపోతున్నాయని వార్తలు చూస్తున్నాం. సో దీనికి మనం భయపడాలా? ఇప్పుడు మనం చికెన్ తింటే అది మనపై ఏమైనా ఎఫెక్ట్ కలిగిస్తుందా? ఇవాళ ఈ వీడియోలో మీకోసం పూర్తి వివరాలు చెప్పబోతున్నాను. వీడియోని చివరి వరకు చూడండి, ఎంతో ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నాకు ఇలాంటి వీడియోస్ చేయడానికి సపోర్టివ్గా కూడా ఉంటుంది. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బర్డ్ ఫ్లూ అంటే ఏమిటి, అది ఎలా వ్యాపిస్తుందో తెలుసుకుందాం. బర్డ్ ఫ్లూ అంటే బర్డ్ ఇన్ఫ్లుయెంజా అనే వైరస్. ఇది ప్రధానంగా పక్షుల్లో ఉంటుంది, కానీ కొన్ని సందర్భాల్లో మనుషులకు కూడా సంక్రమించే అవకాశం ఉంది. ముఖ్యంగా H5N1 అనే వైరస్ వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. ఇది సాధారణంగా పక్షుల మలంతో, కాలుష్యమైన నీరు, ఆహారం ద్వారా, కోళ్ళు, పెంపుడు పక్షులతో కాంటాక్ట్లో ఉండడం వలన వ్యాపిస్తుంది. ఈ బర్డ్ ఫ్లూ వైరస్ మనకి వస్తే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, రిస్క్ ఎవరికి ఎక్కువ అనేది ఇప్పుడు చూద్దాం. మనుషులకు బర్డ్ ఫ్లూ వస్తే సాధారణంగా ఇన్ఫ్లుయెంజా లక్షణాలు కనిపిస్తాయి. జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, శరీర నొప్పులు, అలసట, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, కొన్నిసార్లు తీవ్రమైన కేసుల్లో ప్రాణాపాయం కూడా ఉంటుంది. ముఖ్యంగా చికెన్ ఫార్మ్స్లో పనిచేసేవారు, కోడి మాంసం అమ్మే మార్కెట్లో ఉన్నవారు, కోళ్లకు సంబంధించి ఏవైనా వైద్యం చేసే సిబ్బందికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళే డైరెక్ట్గా కోళ్లతో కాంటాక్ట్లో ఉంటారు కాబట్టి. మనలో చాలామందికి బర్డ్ ఫ్లూ పైన అనుమానాలు, అపోహలు ఉన్నాయి. ముందు వాటిని ఇప్పుడు క్లియర్ చేస్తాను. ముందుగా చాలామందికి ఉన్న ప్రశ్న ఏంటంటే, చికెన్ తింటే బర్డ్ ఫ్లూ వస్తుందా అని. నిజానికి బాగా వండిన చికెన్, గుడ్లు తింటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే bird flu virus 70 degrees Celsius కన్నా ఎక్కువ హీట్ వద్ద జీవించలేదు, చనిపోతుంది. కేవలం పచ్చి మాంసం లేదా వేడి చేయని ఆహారం వల్లే ప్రమాదం ఉంటుంది. చాలా మందికి ఉండే మరో డౌట్ ఏంటంటే, ఈ బర్డ్ ఫ్లూ అనేది పక్షుల ద్వారా మనుషులకు వెంటనే వస్తుంది అనుకుంటారు. కానీ నిజం ఏంటంటే ఇది కోళ్లలో ఎక్కువగా వస్తుంది తప్ప మనుషులకి అతి తక్కువగా వస్తుంది. సాధారణంగా కోళ్లతో నేరుగా ఎక్కువ టైం గడిపే వారికి మాత్రమే ఈ బర్డ్ ఫ్లూ సోకే అవకాశం ఉంది తప్ప మనలా మార్కెట్లో చికెన్ కొని తెచ్చుకొని వండుకొని తినే వాళ్ళకి అసలు ఈ వ్యాధి వచ్చే అవకాశాలు చాలా తక్కువ. ఇక కొంతమంది ఏమనుకుంటారంటే కరోనా లాంటి వైరస్ కాబట్టి మాస్క్ వేసుకుంటే సరిపోతుంది అనుకుంటారు. కానీ నిజానికి మాస్క్ కేవలం రక్షణ కింద ఉపయోగపడుతుంది, కానీ పూర్తి నివారణ కాదు. శుభ్రత, హైజీన్ పాటించడం కూడా చాలా ముఖ్యం. ఇక ఈ బర్డ్ ఫ్లూ నివారణ ఆరోగ్య సూచనలు తెలుసుకుందాం. ముందుగా ఈ బర్డ్ ఫ్లూ అంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. జాగ్రత్తలు పాటిస్తే బర్డ్ ఫ్లూను మన దగ్గరికి రాకుండా చేసుకోవచ్చు.
కోడిగుడ్లు, చికెన్ పూర్తిగా 70 డిగ్రీస్ కన్నా ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద వండుకోవాలి. ముక్కు, నోరు, కాళ్ళను చేతులతో తాకకుండా ఉండాలి. కోళ్లను నేరుగా హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంటే గ్లౌజులు, మాస్కులు వాడాలి. కోళ్ల షెడ్స్, కాఫ్ మరియు ఇతర జంతువులకు దగ్గరగా ఉండే ప్రాంతాలను శుభ్రం చేసుకోవాలి. చికెన్ తినేటప్పుడు తాజా, హైజెనిక్ ఫుడ్ తీసుకోవడం చాలా ముఖ్యం. సో ఇప్పుడు మీకు బర్డ్ ఫ్లూ గురించి క్లారిటీ వచ్చిందని నమ్ముతున్నా. భయపడాల్సిన పని లేదు, కానీ జాగ్రత్తలు పాటించడం చాలా ముఖ్యం. తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యంగా ఉండొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక ఇలాంటి హెల్దీ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.